నా పేరు Anjaneyulu. నేను పాలమూరు జిల్లా బీసీ కుల సంఘాల ఐక్యవేదిక జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు ఎనభై సంవత్సరాలు కావస్తుంది. స్వాతంత్రం వచ్చినాక ఈ స్వాతంత్ర ఫలాలు ఇప్పటి వరకు ఎందుకు ఎవరికి అందినాయి అంటే ఒక అగ్రకులాల వారికి, మనకన్నా సమాజంలో పెద్ద కులస్తులకు మాత్రమే ఈ స్వాతంత్ర ఫలాలు అందినాయి. ఇప్పటి వరకు మన భారతదేశంలో బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీలకు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వారికి హక్కులు ఈ రాజ్యాంగం కల్పించలేదా, లేకపోతే దాన్ని అమలు చేస్తలేరా? ఈ యొక్క కింది స్థాయి ప్రజలకు మాకు అర్థం అవుతలేదు. ఎందుకంటే ప్రతి ప్రభుత్వం మేము ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇన్ని కోట్లు ప్రకటించడం, అన్ని కోట్లు ప్రకటించడం అని మమ్మల్ని కుక్కలకు బిస్కెట్లు విసిరినట్లు మా సమాజాన్ని వాడుకొని మేము దాదాపు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలము ఈ దేశంలో తొంభై శాతం ఉన్నాం. తొంభై శాతం ఉన్న మెజారిటీ ప్రజలను పక్కకెట్టి ఈ రాజ్యాంగం ఒక్క అగ్రకులాల వారికే అందరం ఎక్కిస్తూ వారి పరిపాలన కింద మేము ఓట్లు వేస్తూ ఇంకా ఎన్ని రోజులు ఈ బానిస బతుకులు బతకాలని మా యొక్క కులాలు ఈ రాజ్యాంగాన్ని అడుగుతా ఉన్నాయి. ఓ రాజ్యాంగమా, స్వతంత్రం మాకు వచ్చిందా, లేకుంటే బ్రాహ్మణులకు అగ్రకులాలకు వచ్చిందా, ఒకసారి చెప్పండి అని బీసీ సమాజం, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అడుగుతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ రంగంలో చూసినా కూడా వారే ముందరున్నారు. మా నిమ్నజాతి కులాల కన్నా వారు దాదాపు ఒక యాభై సంవత్సరాల ముందున్నారు. ఈ దేశం అన్ని కులాలకు ఆర్థిక స్వేచ్ఛ, రాజకీయ స్వేచ్ఛ ఉంటేనే ఈ దేశం పురోగతి సాధిస్తుంది. మేము ప్రపంచంలో ఐదో ఆర్థిక వ్యవస్థ మాది, ఐదో స్థానంలో ఉన్నాం, ఆరో స్థానంలో గొప్పలు చెప్పడం కాదు. ఈ ప్రభుత్వాలకు సిగ్గు చరం ఉంటే ఈ వచ్చే పార్లమెంటు, ఇప్పుడు నడిచే పార్లమెంట్ సెషన్ల బీసీలకు, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు రాజకీయ హక్కులు కల్పించి మాకు కూడా చట్టసభల్లో మా యొక్క పాత్రను మేము నిర్వహించినట్లు మాకు స్థానం కల్పిస్తే అప్పుడు మాత్రం ఈ ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు తగ్గుతాయని ఈ ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రతి రంగంలో ఈ దేశం ముందుకోవాలంటే బడుగు బలహీన వర్గాలు వాళ్ళ యొక్క శ్రమ పైన ఆధారపడింది. మేము శ్రమ చేస్తూ మా శ్రమ దోపిడి మీరు దోస్తూ మంచి మంచి కంపెనీలు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, భూములు, ఆర్థికంగా మీరు ఎదుగుతూ మమ్మల్ని ఒక స్టేజీలో కింది స్టేజ్లో పెడితే ఈ దేశం అభివృద్ధి చెందినట్లా అని అడుగుతున్నాను. ఎందుకంటే ఒకసారి ఉదాహరణకు ప్రతి రాజకీయ పార్టీ వారి ఎదపైన చేసుకొని ఒకసారి ఆలోచించండి ప్రతి నాయకులారా. ఎందుకంటే మన బీసీలు, బడుగు బలైన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, మైనారిటీస్ ప్రతి పార్టీలో ఉన్నారు. ఎందుకంటే మన పాత్ర ముఖ్యమైనది. ప్రతి పార్టీలో పబ్లిక్ను జమ చేయాలంటే, ఒక మీటింగ్ కాంటాక్ట్ చేయాలంటే మనం లేనిది ఒక అగ్రవర్ణ వాళ్ళు చేయలేరు. ఎందుకంటే ప్రజల యొక్క సమూహం మనం కావాలి, ఫలితాలు వాళ్ళు పొందాలనా? ఒకసారి ఆలోచించుకోండి ప్రతి పార్టీలో ఉన్న నాయకులారా. ఎందుకంటే వాళ్ళు అగ్రకులాలు ఒక నాలుగు ఐదు పర్సెంట్ మాత్రం ఉండి మనం శాసిస్తున్నారు. పార్టీ పదవుల లోపల మనకు అడ్డం వస్తున్నారు. పార్టీ పదవులు మనం దక్కకూడదు, ఎమ్మెల్యే పదవులు మనం దక్కకూడదు. ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చే విషయంలో కూడా వారేమన్నా అడ్డుపడుతూ వాళ్ళు శాసిస్తున్నారు. ఇంకా ఎన్ని రోజులని భారతదేశాన్ని మీరు సాధి శాసిస్తారు? ఎందుకంటే మేము లేనిది పొద్దుగా లేచి మీరు అగ్గిపుల్ల కూడా పొయ్యిలో వేయలేరు. ఎందుకంటే మా యొక్క పాత్ర అటువంటిది. దాదాపు ఈ ప్రపంచంలో మేము ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాం బీసీలం ప్రపంచ జనాభాలే. మమ్మల్ని గుర్తించకపోవడం పెద్ద హాస్యాస్పదం. ఎందుకంటే దీన్ని అందరూ కూడా వ్యతిరేకించాలి. ప్రతి రాజకీయ పార్టీకి మీ యొక్క విషయం, మీ మీ యొక్క మనసు బీసీలను బాగు చేయాలంటే బీసీలకు ఆర్థిక ప్యాకేజీలు కాదు ఇచ్చేది, మీరు రాజకీయ ప్యాకేజీలు ఇవ్వండి. చట్టాలు చేసేది మేమైతే మా సమాజం బాగుపడుతుంది. చట్టాలు చేసే చట్టసభలో మీరుండి మాకు మీరు ఏం చేస్తారని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే బీసీలకు అరవై అరవై శాతం చట్టసభ రిజర్వేషన్ కల్పించి అప్పుడు మేము బీసీలకు చేసామని చెప్పుకుంటే అప్పుడు మీకు ఒక మాట, ఒక విధానం ఉంటుంది. ఎందుకంటే మీరు కాగితాలకు పేపర్లకు మాత్రం పరిమితమైన పరిమితమైనరు. మమ్మల్ని వాడుకుంటూ ఈ బీసీ సమాజాన్ని చాలా బస్తు పట్టిస్తున్న ఓ అగ్రకుల నాయకులారా, ఖబర్దార్, జాగ్రత్త. జై హింద్, జై భారత్.